కుత్బుల్లాపూర్ జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసుల అత్యుత్సాహం. రోడ్డు పక్కన వాహనాలు నిలిపినందుకు చాలన్లు వేయాలి కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవడం ఏంటని మండి పడుతున్నారు వాహనదారులు. నిన్న గండి మైసమ్మ నుండి నర్సాపూర్ వెళ్ళే దారిలో ఓ లారీ డ్రైవర్ను కొట్టుకుంటూ బండ బూతులు తిడుతున్న జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి. లారీ సాంకేతిక సమస్యతో ఆగింది అంటే కూడా వినకుండా నో పార్కింగ్లో వాహనం నిలిపినందుకు కొడుతూ బూతు పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ. పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఇంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి విధులల్లోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు వాహనదారులు.
आज रोको बोलते क्या बोल रहा था?
तो बोले नहीं तो रुक लो, बोले ना निकल जा रहे।
क्या बोल अरे अरे इसको गाड़ी में लेके जेल को भिजा दो। माँ क्या कौन सा देश है? माँ के कहीं का माँ के लोड़े हाथ में लगा था जोरी के लोड़े, तेरी जनती की तेरी माँ की छोड़ दे माँ के लोड़े, क्या समझ रहा माँ के लोड़े?
हाँ बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है माँ के लोड़े?
फोन करता साहब को।
बात करो माँ के लेके जाकर पुलिस स्टेशन वाले लंजे को नाम देंगे।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్ అవి? అవి పెడతానంట మూడు. నా బండి జీరో త్రీ సెవెన్ నైన్.